శతక సాహితీ సరస్వతికి నమస్కారం. భూమి నాదియని నా భూమి పక్కున నవ్వు, దానహీను చూచి ధనము నవ్వు, కదన బీతు చూచి కాలుడు నవ్వురా విశ్వదాభిరామ వినురవేమా. భూమి నాదియనిన భూమి పక్కున నవ్వు, ఇది నాది, ఈ భూమి నాది, ఇంత నాది అని. అలా అన్నవాణ్ణి చూసి భూమి నాది అనిన భూమి పక్కున నవ్వు, భూమి పకపక నవ్వుతుందిట అలాంటి వాణ్ణి చూసి. అలాగే దానహీను చూచి ధనము నవ్వు, దానం చేయటంలో హీనుడైనటువంటి వాడు, ఎవ్వరికీ ఏనాడు కూడా దానం చేయనటువంటి వాడిని చూసి వాడి దగ్గర ఉన్నటువంటి ధనం అది నవ్వుతుందిట. కట్టని ఒక్కసారి ఇలా విప్పార చేస్తాడు, కరకర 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 రెపరెప రెప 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 ఒక శబ్దం వస్తుంది. అది ఏమిటంటే వీడు ఆనందిస్తున్నాడు, ఇది నా డబ్బు అని. కానీ ఆ రెపరెపల శబ్దమే ధనం నవ్వటం. దానహీను చూచి ధనము నవ్వు, ఆ నాణెములన్నీ కూడా ఒక్కసారి మూటకి చిల్లిపడి గలగలగలగల కింద పెడితే నాణెములు శబ్దమైందనుకుంటున్నాం తప్ప ధనం వాణ్ణి పరిహసిస్తూ నవ్వుతోంది అనుకోవాలి మనం.